స్వామి చెప్పినా అదే పనిగా తీ స్వామి అని. అట్లా రికార్డ్ అవుతాను స్వామి, ఆడ చేసాను స్వామి రికార్డు. బా చిత్రపు స్వామి నువ్వు సేవ్ చేయలేదాన్ని బా.
ఇంత కాలంలో కూడా రికార్డు.
ఆనే ఉంటాను.
ఆమె ఏమంటుంది అడిగితే, నా ఇల్లు ఇదే, నేను ఈయనే కూర్చోంటా, ఎండ వచ్చినా వాన వచ్చినా కానీ
బయటికి కూడా పోవాలి, పక్కన కూడా పోవాలి, ఆనే ఉంటాను.
రోడ్డు పైనే వాళ్ళు
అవును,
మనం ఎండకి ఈ స్వామి కాళ్ళు కాలుతాయని దిగలే అసలు. ఆమె ఎట్ట కూర్చొని ఉందో అర్థం కావడం లే.
అదే
ఈ స్వామి కిందికి దిగు స్వామి అంటే దిగలేకున్నాడు, కాళ్ళు కాలుతాయి స్వామి నేను రాను అంటున్నాడు. ఈయనే ఉంటుంది ఇరవై నాలుగు గంటలు ఈయనే ఉండదు అంటాడు స్వామి.
ఊరికే చూపించాను మీకు.
పళ్ళు కూడామా?
అర్జుడు ఊరికనే చూపించినామే మనమంతా.
అది చేస్తాను.
ఏందో అంటుందేమో. ఏందంట పినా?
ఆకు వేసుకోవాలంటే ఆకు ఒకటి అంటాను.
ఆకు ఒక్కళ్ళు లేవే.
ఎవరైనా వేసుకోవాలంటే.